నేను ఏది చేసినా ఎర్రర్ మెసేజ్ వస్తుంది కానీ ఈ రెండు కమెంట్స్ డెవలప్ టూ థౌజండ్లో లేవా అయ్యో మర్చిపోయాను అప్పా బిడ్డ తంది ఏం చేయాలో తెలియటం లేదు నాలుగు రోజుల నుంచి నిద్ర లేదు ఇందులో డే అండ్ నైట్ వర్క్ చేసి మీరు రిలాక్స్ అవ్వండి మోడల్స్ అన్ని ఎలా పూర్తి చేస్తాను మనం చేసేద్దాం సౌమ్య అమ్మ ఫోన్ చేసింది ఏంటి విషయం ఏం డైలీ లేటర్ వస్తున్నావు అడిగిందా లేదు లేదు ఇల్లు ఖాళీ చేయమన్నారు మళ్ళీ ఇల్లు వెతుక్కోవాలి మీరు ఈ ఊళ్ళో సొంతిల్లు కొనుక్కునేదాకా ఇదే సమస్య సొంత ఇల్లా ఏ ట్రై చేయొచ్చుగా అదే కల్లో కూడా ఊహించుకోలేం ఆ తెల్లు చూడాల్సిందే సింహంతో కూడా నంది వరమే ఫైట్ చేస్తుందా ఆవిడ పిక్చర్ తప్పకుండా ఒక రైన్ సాంగ్ ఉంటుంది కదా కోరిక ఏం చేస్తాం మన మనోహర్ బాబు వచ్చాడు మను మేమందరం షూటింగ్ చూడొచ్చా ఆఫ్ కోర్స్ ఏమిటి మీరు అలా అడిగా సరే నేను ఓ పని చేస్తాను అందరు ఆర్టిస్ట్ ఉన్న రోజు కార్ పంపుతాను తప్పకుండా అందరు రండి మన పులి సైంటిస్ట్ కమల తన్నీ తీసుకురండి ఐ థింక్ షీల్ ఫైన్ వెరీ ఇంట్రెస్టింగ్ బట్ మీను నేను ఇప్పుడే చెప్తున్నాను షూటింగ్ స్పాట్కి వచ్చి నన్ను పట్టించుకోకూడదు నేను అసలే టెన్షన్ పార్టీ వర్క్ మూడ్లో అరుస్తూ ఉంటాను ఓకే టైటిల్ ఏంటి కూడా అయ్యో ఆ టైటిల్ బాగాలేదు అందరూ ఎవరైనా సతీష్ నాకు జ్యోతిష్ నాడి మా అమ్మ పేరు నాన్నీ వారే అన్నారు సూట్ కాదని వేగమైన టైటిల్ పెడితే దాంతో నా కెరీర్ చెప్పారు మకారం ఉండాలట ఎప్పుడైతే అంతేకాదండి అక్కడి నుంచి వచ్చి రాగానే నందిని మూగ టైటిల్ సజెస్ట్ చేశారు ప్రొడ్యూసర్ కూడా ఆ టైటిల్ పెట్టినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు నేను మళ్ళీ కి వెళ్ళాలి చెప్పాను మీరు ఫోన్ చేయండి నేను వస్తాను తనకేమైంది మనోహరం వచ్చినప్పుడు పని అంత పని అవటం అక్క ఎందుకు అక్క ఎంతవరకు ఎంతో మంది నన్ను దురదృష్టవంతరాలు దురదృష్టవంతరాలు అన్నారు అది విని వినట్టు ఊరుకున్నాను సహించాను నేను తన నాదుకుంటాడు ప్రేమగా చూసుకుంటాడు అనుకున్నాను ఇప్పుడు ఇప్పుడు తనే నన్ను తువుడు దృష్టవంత్రాలననే అనేశాడు నేను తట్టుకోలేకపోతుందన్ మీను అయ్యో మనోహర్ అలా అనుకున్నాడక్కా అక్క రా రా అక్కా వస్తుంది చూడు అందరూ నేను అదృష్టవంత్రాలు అంటారు హ్యాండ్ మీను నేను తప్పుకోవడం మంచిది ఎక్స్క్యూజ్ మై కెన్ హెల్ప్ యూ మీరెవరు టెలిఫోన్ ఆపరేటర్ కొత్తగా జాయిన్ అయ్యాను సౌమ్య ఏ సౌమ్య యువర్ శాట్ నేను ఉద్యోగం నుంచి తీసేసాను నేను మొదటి చెప్పాను నువ్వు ఓవర్ క్వాలిఫైడ్ అని నీ పన్ను చూసుకోకుండా మిగతా వాళ్ళ పనులను ఎందుకు చేస్తావు నేను జూనియర్ గా ప్రమోట్ చేశాను నెలకు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు చేద్దాం థ్యాంక్ యూ గుడ్ లక్ హౌస్ ప్రాబ్లం ఏదో ఉందన్నావు కదా ఇలా ఈ ఫోటోలు తీసుకెళ్ళి ఆ పెట్ల పెట్టచ్చు కదా తీసుకో ఇక్కడ పెట్టినా కమలా ఈ పుస్తకాలు ఎక్కడ ఉన్నాయి చూడు తీసుకెళ్ళి చిన్నపిట్లో పెట్టు ఇటీఎ అద్దాలు ఉన్నాయి పగలతే జాగ్రత్త చూడండి ఈ మందిర సౌందర్యము మా డెండమును దోచుచున్నదే నాకెందుకో ఇంటికి ఇప్పుడు వచ్చినట్టు అనిపిస్తుంది లేదు ఎప్పటి నుంచో ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది అమ్మా ఇది మీ ఇల్లు మీ ఫ్లాట్ ఎవ్వరూ మనల్ని ఇక్కడి నుంచి వెళ్ళకోవట్లేరు వంటగదే కాస్త చిన్నదిగా ఉంది అయినా అన్ని బాగానే కుదిరే సెటిల్ అయ్యామని చెప్పండి బాగున్నాను అందరూ సంతోషంగా ఉన్నారు మీనాక్షి ఎలా ఉంది కాలేజీలో పాడింది విని మ్యూజిక్ డైరెక్టర్ కబురు పంపించారు కానీ వెళ్ళనంటుంది బెంగళూరు నుంచి ఫోన్ రాలేదట మొహమ్మని ముడిచి కూర్చుంది ఈ రోజు స్టేజీలో పాడితేనే రేపు సినిమాలో పాడడానికి ఛాన్స్ వచ్చేది నాకు ఏ ఛాన్స్ వద్దు లైట్ మ్యూజిక్ గురించి తెలియదు అనుకుంటాను లైట్ మ్యూజిక్ ఏం స్పెషల్ కాదు దానికి కూడా సరిగమ పదనిసలే అప్పుడు రిహార్సల్స్ కి వెళ్లి రావడం కష్టం అనుకుంటాను నేనేమంత చిన్నదాన్ని కాదు మరైతే స్టేజ్ మీద పాడటం భయం అనుకుంటాను భయమా నాకా నాకేం భయం లేదు నేను పాడతాను పాడుకో ఒకవేళ లేట్ అయితే ఫోన్ చెయ్యి అలాగేనమ్మా కావాలని చేశారు కదా మళ్ళీ చెప్తున్నాను నీది మంచి గాత్రం సంగీతంలో శ్రద్ధ వహిస్తే మనసుకు ప్రశాంతం అబ్బా ఇప్పటికేనే అర్థం చేసుకున్నా ఫోన్ వచ్చిందని లోపలికి వెళ్ళాను ఆ సమయంలో దోన నెత్తి మీద పడింది పాపి దాన్ని నేను పోయి ఉంటే బాగుండేది ఇల్లు మీకే చెందాలని వీళ్ళమ్మర్ అసలు ఇక ఇవన్నీ పెట్టుకుని నేనేం చేసుకుంటాను వద్దు ఆ ఇంటి వల్ల ఎన్నో సమస్యలు వచ్చాయి కష్టపడి బతకడానికి అలవాటు పడ్డావు మీరు వద్దనుకున్నా మిమ్మల్ని చేసుకోబోయే వాళ్ళకైనా ఉపయోగపడుతుందిగా వచ్చేవాళ్ళు మమ్మల్ని చూసి పెళ్లి చేసుకోవాలి చుట్టూ ఉన్న గోడల్ని ఆస్తిని చూసి కాదు ఈ ఇంటిని మీరే ఏదైనా ఆశ్రమానికి రాసిచ్చేయండి